అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆఫీస్ నందు నియోజకవర్గంలో గల గవర్నమెంట్ 226 ప్రైమరీ స్కూల్స్, 40 హైస్కూల్స్, 2 అప్పర్ ప్రైమరీ స్కూల్స్ రేపు జరగనున్న పేరెంట్స్ కమిటీ ఎన్నికల గురించి చర్చా సమావేశానికి అధ్యక్షులు ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా మాజీ చైర్మన్ పి గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ నామన రాంబాబు, నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. గౌరవ పెద్దలు చేసిన సూచనలు ఎన్నికలకు ఏ రాజకీయ పార్టీ రంగులు పోయకుండా అన్ని సామాజిక వర్గాల వారిని కలుపుకుని సామాజిక న్యాయం పాటించాలని, స్కూల్ అభివృద్ధికి కృషి చేసే వారికి ఎన్నిక చేసుకుని ఎన్నికలు సజావుగా జరిపించాలని తెలియజేశారు.
ధన్యవాదాలు. సర్పంచులకు, ఎంపీటీసీలకు, పత్రికా విలేకరులకు, మీడియా వారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు సడన్గా నేను మధ్యాహ్నం ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి 2 గంటలకి మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఒక పిలిపిస్తే బాగుంటుందని చెప్పిన మీదట మరి సడన్గా మరి మూడు పార్టీ నాయకుల్ని పిలవటం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం మీ అందరికీ కూడా తెలుసు. కుమార్ గారు అన్ని విషయాలు కూడా చెప్పారు, ఇప్పుడు మాట్లాడి వారు కూడా చెప్పడం జరిగింది. మన నియోజకవర్గంలో ముఖ్యంగా మరి 117 జీవో గురించి డివి గారు కూడా చెప్పడం జరిగింది. దాన్ని క్యాన్సిల్ చేయవలసిన బాధ్యత ఉంది. మరి ఎమ్మెల్యే గారు మరి దాని మీద దృష్టి పెట్టి తప్పనిసరిగా లోకేష్ గారికి చెప్పి దాన్ని వెంటనే టీచర్సు చాలా సంఘాలు ఇప్పటికే కలటం జరిగిందట. నేను జడ్పీ చైర్మన్గా ఇప్పుడే జిల్లా నుంచి కానీ మన మండలం నుంచి కానీ చాలామంది టీచర్స్ వచ్చి ఆ యూనియన్లు అవి కూడా వచ్చి నాకు కూడా విన్నవించడం కూడా జరిగింది. అది 117 జీవో చేయలేకపోతే, క్యాన్సిల్ చేయలేకపోతే చాలా ఇబ్బంది. ముఖ్యంగా నేను బ్యాగ్స్ పంచిపెట్టాలి రమ్మంటే తప్పనిసరిగా వెళ్ళాను మగటపల్లిలో. ఒక క్లాసులో 5గురు 6గురు 1వ తరగతి 2వ తరగతి ఆ విధంగా ఉన్నారు. చాలా సిగ్గుగా ఉంది. మరి పెద్ద పెద్ద స్కూల్ బిల్డింగ్స్ అవి ఉన్నాయి. దాన్ని వెంటనే 5వ తరగతి వరకు మరి పూర్వం ఏ విధంగా ఉందో ఆ విధంగా చేయమని కోరుతున్నారు. మనందరం కూడా దానికి మరి తప్పనిసరిగా మీరు అందరూ కూడా ప్రజలకు కూడా చెప్పండి. ప్రజల వినికిడిని బట్టి తప్పనిసరిగా మన ప్రభుత్వాలన్నీ కూడా చేస్తుంది. కాబట్టి మన ఎమ్మెల్యే గారి ద్వారా మన వినికిడి ఈ సభాముఖంగా నేను ఎమ్మెల్యే గారిని కోరేది ఏంటంటే మరి తప్పనిసరిగా ఆ జీవోని వెంటనే క్యాన్సిల్ చేసి మరి వెంటనే పునరుద్ధరించాలని పూర్వలాగా చేయాలని కోరుకుంటూ, మరి కూటమిలో మూడు పార్టీలు ఇబ్బంది పడకుండా ఎక్కడా కూడా ఈ స్కూల్స్ విషయంలో మరి పీగన్నవరంలో 12 హై స్కూల్స్ ఉన్నాయి, చిన్న స్కూల్స్ 69 ఉన్నాయి, యూపీ స్కూల్స్ 2 ఉన్నాయి. అలాగే అంబాజీపేటలో 55 ఉన్నాయి, హై స్కూల్స్ 9 ఉన్నాయి. మామిడి కూతురులో 42 ఉన్నాయి, హై స్కూల్స్ 8 ఉన్నాయి. ఐనవెల్లో 60 ఉన్నాయి, 11 హై స్కూల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా కూటమిలో ఏ అభ్యర్థి వచ్చినా మరి ఇదిగో జనసేన అని కానీ, బీజేపీ అని కానీ, తెలుగుదేశం అని కానీ, మరి దాంట్లో స్కూల్స్ కాబట్టి పిల్లల్లో చదువుని బట్టి అక్కడ తల్లిదండ్రులతో కూడా మీరు అందరూ ఆలోచించి మూడు పార్టీలో ఎవరో ఒకళ్ళు మంచి వ్యక్తిని చూసి మన పార్టీ నుంచి కూడా ఇదేమి ఏ జెండా కానీ అదే అదే మరి అదే కాదురా, అది కాదు, అందుకే అది చెప్తుంది. తల్లిదండ్రులతోటే మాట్లాడి చేయాలి. ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పేది ఏంటంటే మెయిన్ ఇది తల్లిదండ్రులది, పార్టీ ఆదేశం కూడా ఏమీ రాలేదు. ఈ సబ్జెక్టు ఎలక్షన్స్లో పాల్గొనమని కానీ ఇంకోటి కానీ ఏమీ పిలుపు కూడా మనకేమీ చెప్పలేదు ఇంతవరకు కూడా పార్టీ కానీ మనమే ఇక్కడ మనం ఏంటంటే కొన్ని పరిస్థితులను బట్టి మనం కూడా వ్యవహరించాలి. కాబట్టి మరి కూటమికి ఇబ్బంది లేకుండా తల్లిదండ్రులతో అయి మాట్లాడి మరి ముఖ్యంగా చేయమని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా సర్పంచులు.